తెలంగాణ ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. సద్దుల బతుకమ్మపై ఎటువంటి అనుమానం లేకుండా చక్కగా 9 రోజులు ఆడి సోమవారం అనగా తేదీ 29వ రోజు సద్దుల బతుకమ్మ చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇంతకుముందు మనకు 2016 లోపల కూడా ఇదే విధంగా దేవి నవరాత్రులు 11 రోజులు వచ్చినాయి. వచ్చినప్పుడు కూడా అదేవిధంగా బతుకమ్మను 9 రోజులు ఆడాము. మనకు 2023 లోపల దేవీ నవరాత్రులు 9 రోజులే వచ్చాయి, 8 రాత్రులే వచ్చాయి, 9 రోజులు. అప్పుడు కూడా మనం 9 రోజులు బతుకమ్మ ఆడాం. ఒక్కొక్కసారి దసరాకు ఒక రోజుతోని, ఒకసారి 2 రోజులతోని, ఒకసారి 3 రోజులతోని జరుగుతుంటాయి బతుకమ్మ, సద్దుల బతుకమ్మ ఉత్సవాలు. ఎందుకంటే దానికి ప్రామాణికం సద్దుల బతుకమ్మకు సాంప్రదాయమైన ఆచారమైన పండుగ. ఆచారం ఏంటి అంటే 9 రోజులు 9 పేర్లతోని బతుకమ్మ ఆట ఆడుకుంటాం, తిథులతోని ఎటువంటి సంబంధం లేకుండా. దానికి ఇంతకుముందు లేని విధంగా కొత్త కొత్తగా తిథులతోని అంటగట్టి లేనిపోని శాస్త్రాధారాలు చెప్తూ ఈ సాంప్రదాయమైన ఆచార పండుగల లోపల అనవసరమైన విషయాలను తీసుకురావద్దని పండితులకు కోరుకుంటూ, ఏ విధంగానైతే పూర్వ సాంప్రదాయం మనం బతుకమ్మ పండుగను ఏ విధంగా ఆచరిస్తున్నామో అదే విధంగా ఆచరించాలని తెలియజేసుకుంటున్నాం. మరి ఒకసారి తెలంగాణ ఆడపడుచులకు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.